అంతర్జాతీయ నిపుణుల బృందం Polavaram ప్రాజెక్టును పరిశీలిస్తోంది. డయాఫ్రమ్ వాల్, స్పిల్వే వంటి ప్రధాన నిర్మాణాలతో పాటు ఎగువ, దిగువ కాపర్ డ్యాంలను పరిశీలించారు. 4 రోజుల పాటు ప్రాజెక్టు నిర్మాణ ప్రాంతంలోనే నిపుణుల బృందం పర్యటిస్తోంది. ఒక్కో రోజు ఒక్కో విభాగాన్ని పరిశీలించి ప్రభుత్వానికి పూర్తి నివేదిక అందజేయనున్నారు. ఈ నివేదికను బట్టే ప్రభుత్వం పనులపై నిర్ణయం తీసుకోనుంది.
We've had boils down here, and we got seepage mainly here, mainly here.
దీనిపై మరిన్ని వివరాలు Polavaram ప్రాజెక్టు నుంచి మా కరెస్పాండెంట్ మల్లికార్జున్ అందిస్తారు.
Polavaram ప్రాజెక్టు పనులను పరుగులు పెట్టించేందుకు ఏపీ ప్రభుత్వం ముందడుగులు వేస్తోంది. అయితే అందుకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ప్రాజెక్టు ప్రాంతంలో లేకపోవడంతో అంతర్జాతీయ స్థాయి నిపుణులను రంగంలో దించింది. ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయి నిపుణుల బృందం Polavaram ప్రాజెక్టు ప్రాంతంలో పర్యటిస్తుంది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు గతంలో నిర్మించినటువంటి 850 మీటర్ల మేర నిర్మించినటువంటి డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉంటుందో భూమి లోపల ఒక పునాది లాంటి కట్టడం గత వరదలు వచ్చినటువంటి సమయంలో ఆ వాల్ అనేది దెబ్బతింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ ప్రాంతంలోనే డయాఫ్రమ్ వాల్ అనే నిర్మాణం పూర్తయింది. 2021-22 సమయాల్లో వచ్చినటువంటి వరదల కారణంగా దాదాపు 38 లక్షల క్యూసెక్ల నీరు ఇక్కడ వరద ప్రవాహం అనేది రావడం, అదే సమయంలో ఎగువ కాఫర్ డ్యామ్ వద్ద ఉన్నటువంటి ఒక గ్యాప్ నుంచి వాటర్ అంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రాంతం, ఇదే ప్రాంతంలో earth cum rock fill dam అంటే ప్రధాన ఆనకట్టని కూడా నిర్మిస్తారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇసుకంతా కూడా కొట్టుకుపోయింది, పెద్ద పెద్ద అగాధాలు ఏర్పడ్డాయి. అంటే సహజంగా ప్రవహించాల్సినటువంటి గోదావరి నది చిన్న పాయలోంచి ప్రవహించడం వల్ల ఇక్కడ పెద్ద పెద్ద అగాధాలు ఏర్పడ్డాయి. ప్రస్తుతం ఆ అగాధాలన్నింటినీ కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు. ఇక్కడ ఈ ఇసుకతోటి అదంతా కూడా ఫిల్ చేయడం జరిగింది. అయితే గతంలో దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఏదైతే ఉందో భూమిలో ప్రధాన ఆనకట్టకి పునాదిలాగా ఉండాల్సినటువంటి డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ డయాఫ్రమ్ వాల్ని మరమ్మతులు చేయాలంటే దాదాపు 600 కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందని ప్రభుత్వం చెబుతోంది. అదే కొత్త నిర్మాణం కనుక చేపట్టినట్లయితే 900 కోట్ల వ్యయమవుతుంది. ఈ నేపథ్యంలో Polavaram ప్రాజెక్టు అథారిటీ లో ఉన్నటువంటి ఇంజనీర్లు కానీ ఇతర ఇంజనీర్లు కానీ కొత్త నిర్మాణం చేపట్టడమే కరెక్ట్గా ఉంటుంది అనేటటువంటి అభిప్రాయానికి వచ్చారు. అయితే ప్రధానమైనటువంటి సమస్య ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కాఫర్ డ్యామ్ ప్రధాన నదికి అడ్డుకట్ట ఏదైతే ఉందో అక్కడ నుంచి నీటి ఊట సీపేజ్ అంటాం, అదంతా కూడా ఎక్కువ స్థాయిలో వస్తుంది. ఈ నేపథ్యంలో కట్టడాలను ప్రారంభించవచ్చా లేదా ఏ పనులను ముందుగా ప్రారంభించాలి అనేటటువంటి విషయాల్లో నిపుణుల సలహాలు తీసుకునేందుకు ప్రభుత్వం ఇప్పుడు నిపుణులను, అంతర్జాతీయ స్థాయి నిపుణులను ఇక్కడికి రప్పించింది. వారందరూ కూడా ఈ Polavaram ప్రాజెక్టు ప్రాంతంలో ఈ సీపేజీ, లీకేజీ ఎందుకు వస్తుంది, వాటర్ కింద నుంచి ఎందుకు వస్తుంది అనేటటువంటి వివరాలను ఇప్పుడు తీసుకుంటున్నారు. గతంలో వచ్చినటువంటి సీపేజీ 17 మీటర్ల వరకు కూడా ఇక్కడ నిలిచిపోయింది. దాంతో ఇక్కడ పనులు చేపట్టడం అనేది చాలా అసాధ్యంగా నిలిచింది. మళ్ళీ ఇది వర్షాకాలం, వచ్చేదంతా కూడా వరదల సీజన్ కావడంతో ఈ ప్రాంతంలో మళ్ళీ పనులు చేపట్టడానికి ఆటంకాలు ఏర్పడతాయా, ఏ పనులు ప్రాధాన్యత ప్రకారం చేయాలనేటటువంటి విషయాలను నిపుణులు అడిగి తెలుసుకోబోతున్నారు. ఇప్పటికీ ఈ ప్రాంతంలో 17 చోట్ల మట్టి నమూనాలను నిపుణుల బృందం ఇప్పటికీ సేకరించింది. దాని ద్వారా ఎంత ఫ్లడ్ వస్తే ఎంత లీకేజ్ ఇక్కడ వచ్చేటటువంటి అవకాశం ఉంది, ఆ సమయంలో ఎటువంటి పనులకు ఆటంకం ఏర్పడుతుంది అనేటటువంటి వివరాలను ఒక ఇక్కడ ఉండేటటువంటి అధికారులతోటి అలాగే ఇంజనీర్లతోటి చర్చించిన అనంతరం వాళ్ళు కూడా కొన్ని సూచనలు చేస్తారు. ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టు పనులను ఏ రకంగా ప్రారంభించాలి, ఎక్కడి నుంచి ప్రారంభించాలి అనేటటువంటి ఆ సూచనలు కూడా ఇక్కడి నిపుణుల బృందం చేయబోతుంది. ప్రస్తుతం పోలవరం ఎగువ దిగువ కాఫర్ డ్యాంల మధ్య ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు కెమెరా ఉన్నటువంటి ప్రాంతం అది దిగువ కాఫర్ డ్యామ్, అంటే నీరు కిందికి ప్రవహించి మళ్ళీ వెనక్కి తిరిగి రాకుండా అది దిగువ కాఫర్ డ్యామ్ అనేది ఉంటుంది. అది కూడా రాతితోటి మట్టితోటి నిర్మించినటువంటి ఒక కట్టడం. అలాగే ఇదే తరహాలో దీనికన్నా కూడా 41.5 మీటర్ల ఎత్తులో ఎగువన ఉండేటటువంటి డ్యామ్ ఎగువ కాఫర్ డ్యామ్. ఈ రెండింటి మధ్యన నిర్మించేది డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. దానిపైన ప్రధాన ఆనకట్ట అంటే ఈ ఎగువ దిగువ కాఫర్ డ్యాముల కంటే కూడా కొంచెం పెద్ద అయింది. 53 మీటర్ల ఎత్తులో ఈ కాఫర్ డ్యామ్ అనేది నిర్మిస్తారు. అది ప్రధాన ఆనకట్టగా ఉండి నది నీటిని కిందికి వెళ్లకుండా ఉంటుంది. నీటిని అక్కడ స్పిల్వే గేట్లు ఏవైతే ఉంటాయో గేట్ల ద్వారా నీటిని వరద ప్రవాహాన్ని సుమారు 50 లక్షల క్యూసెక్ల నీటిని కూడా కిందికి వదిలేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యం. ఇప్పుడు జరుగుతున్నటువంటి నిపుణుల బృందం ఇచ్చేటటువంటి ఎటువంటి సూచనలు చేయబోతారు అనేది చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది. ఇప్పటికీ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తయితే తప్ప earth cum rock fill dam అంటే ప్రధాన ఆనకట్ట అనేది పూర్తవుతుంది. ప్రస్తుతం పునాది అనేది దెబ్బతిని ఉంది కాబట్టి ఆ ప్రధానమైనటువంటి కట్టడం కట్టడానికి ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఇప్పుడు వచ్చేదంతా వరదల సీజన్. ఇప్పటికీ బృందాలన్నీ కూడా, నిపుణుల బృందాలన్నీ కూడా 4 సీజన్ల సమయం అంటే దాదాపు 4 ఏళ్ల సమయం అడుగుతూ ఉన్నారు. ఈ సమయంలో పనులు వేగవంతం చేయడానికి నిపుణులు ఇప్పుడు కొన్ని సూచనలు అయితే చేయబోతున్నారు. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు పనులను వేగవంతం చేసేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వం ఇప్పుడు నిపుణులు ఇచ్చినటువంటి సూచనలు బట్టి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది వేచి చూడాలి. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, ఏలూరు, పోలవరం జిల్లా నుంచి.